నా పేరు ఫలితుడు. నేను ఒక ఎలుకను. ఈ అడవిలో ఈ చెట్టు తొర్రలో నివసిస్తున్నాను. ఈ ఆహారాన్ని త్వరగా తినేసి నేను నా గూట్లోకి వెళ్ళిపోవాలి. ఈ లోపల పిల్లి వస్తుందేమో, నాకు భయంగా ఉంది. తినేయాలి. గబగబా తిను, తినేస్తా. నేనే రోమాసుని. అదుగో ఎలుక. ఆ ఎలుకని నేను పట్టేసుకుంటా, పట్టేసుకుంటా, పారిపోద్దేమో, పారిపోద్దేమో, పట్టేసుకుంటా. వెళ్ళు ఎలా. నా పేరు రోమసుడు. నేను ఒక పిల్లిని. అదుగో ఎలుక. ఆ ఎలుకని మాటు వేసి పట్టేసుకుంటా. పట్టేసుకుంటే కానీ నాకు ఆకలి తీరదు. దగ్గరికి వెళ్తా, దగ్గరికి వెళ్తా. అదిగో ఎలుక, పట్టేసుకుంటా, పట్టేసుకుంటా, పట్టేసుకుంటా. అయ్యో, చెట్టు త్వరలో దూరిపోయింది కదా. ఎట్లయినా ఎప్పటికైనా దీన్ని పట్టుకుని నేను తినేస్తా. నాకు ఆకలిగా ఉంది, తినేస్తా దీన్ని, బాగా తినేస్తా, దీన్ని బాగా తినేస్తా. అమ్మో, నాకు బాగా ఆకలేస్తుంది. ఆ యొక్క ఎలుక పారిపోయిందిగా. ఇప్పుడు ఆహారాన్ని సముపార్జన చేసుకోవాలి, ఆహారాన్ని వెతుక్కోవాలి. నేను ఆహారాన్ని వెతుక్కోవాలి. ఇక్కడ ఏదో ఆహారం ఉందే, ఏదో ఆహారం ఉంది. ఇది తింటాను, నా కోసమే పెట్టినట్టున్నారు. భలే. ఏంటి? అమ్మో, నేను ఇక్కడ వలలో చిక్కుపోయాన్నట్టున్నాను. ఎవరో వల పన్నారు. బాబోయ్, ఈ వలలోంచి నేను ఎలా బయటపడతాను? నేను ఎలా బయటపడతాను? ఎలా బయటపడతాను? ఎలా బయటపడతాను? అమ్మో, నన్ను రక్షించే వాళ్ళు ఎవరున్నారు? అమ్మో, ఈరోజు వేటగాడికి నేను ఆహారం అయిపోవటమే. నేను ఆహారం అయిపోతానేమో. అమ్మా, ఎవరు రక్షిస్తారు నన్ను? అయ్యో, వలలో పడిపోయాను. ఇప్పుడు నన్ను ఎవరు రక్షిస్తారు? అమ్మో, ఎవరు రక్షిస్తారు? ఏంటి, పిల్లి వలలో చిక్కుపోయినట్టుంది. నేను దగ్గరికి వెళ్ళి దాన్ని కొరకనా? అమ్మో, ఎందుకులే, దగ్గరికి వెళ్ళి కొరికాను అనుకో, నన్ను కూడా తినేస్తుంది. అమ్మో, ఏం చేయాలి ఇప్పుడు? సరే, దగ్గరికి వెళ్దాం పదా. అట్నుంచి ఎలా దూరం ఆహార అన్వేషణ కోసం వెళ్దాం పదా. అమ్మో, చెట్టు మీద గుడ్లగూబ ఉంది. అమ్మో, చెట్ల మీద గుడ్లగూబ ఉంది. ఇటు వెళ్తే నన్ను తినేస్తుందేమో. అటేమో వేటగాడు వస్తున్నాడు, పిల్లిని ఎత్తుకుపోతాడు. ఇటేమో గుడ్లగూబ, అటు వెళ్తే నన్ను తినేస్తుంది. కాబట్టి గుడ్లగూబ బారి నుంచి నన్ను నేను రక్షించుకోవాలంటే పిల్లి వల కొరికేస్తే పిల్లి బయటకు వచ్చేస్తుంది. పిల్లి బయటకు వచ్చేస్తే గుడ్లగూబ పారిపోద్ది. నేను కూడా పారిపోవాలి, పిల్లితో ఒప్పందం చేసుకోవాలి. కానీ దగ్గరికి వెళ్దామా వద్దా? అమ్మో, ఏం చేయాలి ఇప్పుడు నేను? ఏం చేయాలి? ఏం చేయాలి? అమ్మో, వెనక్కి వెళ్ళిపో.
అక్కడే ఉంటాను, కాసేపు వెయిట్ చేస్తాను. నేను గుడ్లగూబని. ఈ పిల్లిని, అమ్మో పిల్లి బయటకు వస్తే నన్ను తినేస్తుంది. ఈ యొక్క కిందేమో ఎలుకుంది, ఆ ఎలుకని పట్టేసుకుందామా అంటేనేమో పిల్లి వస్తుందేమో అని భయంగా ఉంది. ఏ అమ్మో పైన చూస్తే గుడ్లగూబ, గుడ్లగూబ, అది నన్ను పట్టుకు తిందనుకో ఇక నా పని అయిపోయినట్టే. ముందుకెళ్తేనేమో పిల్లి, ఆ పిల్లిని నేను రక్షిద్దామంటే అది నన్ను తినేస్తుంది. అటు వెళ్తేనేమో గుడ్లగూబ. ఈ పరిస్థితుల్లో నేను ఆ పిల్లిని రక్షించడమే మంచిది. పిల్లి దగ్గరికి వెళ్తాను, దగ్గరికి వెళ్ళి పిల్లితో నేను మాట్లాడాలి. ఓ పిల్లి బావా, నీ యొక్క వల కొరికేస్తాను, నన్ను తింటావా? తినకుండా ఉంటావా? తిననులే, నిన్ను తినను, నా వల కొరికేయి. అమ్మో ఆగు, కాసేపు ఆగుతాను. ఆ వేటగాడు కనుక వస్తే, ఆ వేటగాడు వచ్చే ముందు కొరికేస్తాను. మరి నన్ను తినవు కదా? ఏంటి తినవుగా? అక్కడ మరి గుడ్లగూబ ఉంది, గుడ్లగూబను బెదిరించాలి, లేకపోతే అది నన్ను తినేస్తుంది. ఏంటి? అయితే ఉండు, 2 నిమిషాలు ఆగుతాను. ఆ వేటగాడు కనుక దగ్గరికి వచ్చాక కొరుకుతాను, సరేనా? అరే అరే మన వల్ల పిల్లి పడిందిరా. అరే పిల్లి, ఈరోజు పండగేరా మనకి, మనకి పండగే. పద పద వెళ్ళి తాళ్ళు ఒప్పుదాం, తాళ్ళు ఇప్పేసేద్దాం. వేటగాళ్ళు వచ్చేస్తున్నారు, ఇప్పుడు వల కొరికేస్తాను. టికు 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 టికు, వెళ్ళి పల్లి పల్లి పల్లి. అరే వెళ్ళిపోయిందిరా, వెళ్ళిపోయిందిరా పిల్లి. ఏ అమ్మో ఇది పైకి చెట్టు ఎక్కేసింది పిల్లి. గొడ్లగా పారిపోయింది, ఎలికేమో కలుగులోకి వెళ్ళిపోయింది. అరే ఇంకేం చేద్దాం, మనం వెళ్ళిపోదాం రా, పోదాం పద. వల కూడా పాడైపోయింది. చి ఏమ్మ. ఇదిగో ఎలక ఇక్కడే ఉంది, దీంతో మాట్లాడుతూ ఉండు. దా నేను అరుగు మీద కూర్చుంటాను. ఇదిగో ఎలికి బావా, మనం నన్ను రక్షించావు, చాలా thanks. మరి మనం ఈ రోజు నుంచి స్నేహంగా ఉందామా? ఈ రోజు నుంచి మనం స్నేహంగా ఉందామా? చెప్పు, ఏ మాట చెప్పవే, చెప్పు. వద్దులేమ్మా, మనకి జాతి వైరం ఉందిగా, నువ్వు ఏదో ఒక రోజున నన్ను తిని పారేస్తావు, ఇక అప్పుడు నేను చస్తాను. ఎందుకులే, ఇన్నాళ్ళు మనం ఎలా ఉంటున్నామో అలాగే ఉందాం. ఏమిటి, నీ దారిని నువ్వు చూసుకో, నా దారిని నేను చూసుకుంటా, అలాగా హ్యాపీగా బతుకుదాం. ఇప్పుడంటే గుడ్లగూబ వల్ల నాకు ప్రమాదం వచ్చింది కాబట్టి నిన్ను వల కొరికి నన్ను నేను రక్షించుకోవడానికి నిన్ను రక్షించా కదా. ఆ గుడ్లగూబ కూడా పారిపోయింది. ఒకే చోట ఉంటున్నాం కదా, ఇద్దరం ఒకరికొకరు సహకారం చేసుకుంటూ ఇలాగే హ్యాపీగా ఉందాం. వెళ్ళిరా అమ్మ పిల్లి గారు, వెళ్ళి రండి, టాటా. వెళ్ళమ్మా వెళ్ళు.